యేసు రాజ్యం అందమైన రాజ్యం, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తేసే వెలుగై ఉన్న రాజ్యం. సూర్య చంద్రులు అక్కరలేని రాజ్యం, ప్రభు క్రీస్తేసే వెలుగై ఉన్న రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. అవినీతియే ఉండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. అవినీతియే ఉండని రాజ్యము, ఆకలి దప్పికలు లేని నిత్య రాజ్యం. ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం ద్వేషం లేని రాజ్యం. ఇక కరువు కష్టం వ్యాధి బాధ లేని రాజ్యం, ఇక లంచం మోసం మోహం ద్వేషం లేని రాజ్యం. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును. నా యేసు రాజ్యము అందమైన రాజ్యము, అందులో నేను నివసింతును.
ప్రభుయేసుక్రీస్తు నామం పేరిట ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. ఈ దినము ఈ విధముగా మీ గ్రామంలోకి రావడానికి, దేవుని వాక్కును మీతో పంచుకొనడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి ప్రభువుకి వందనాలు చెల్లిస్తూ కొన్ని మాటలు మీకు తెలియజేస్తున్నాం. ఈ మైక్ యంత్రము ద్వారాగా ఎంతమంది అయితే వింటున్నారో శ్రద్ధ కలిగి వినవలసిందిగా కోరుకుంటున్నాం. దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, మీ హృదయములను కలవరపడనివ్వకండి అని దేవుడు వాక్యము సెలవిస్తూ ఉంది. అంటే దేవుడు తన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడతాడు, ఆయన సిలువ వేయబడతాడు, అలాగే మిమ్మలను సమాజములోనికి అప్పగిస్తారు. అయినప్పటికైనా కానీ మీ హృదయములను కలవరపడనివ్వకండి, నేను తండ్రి దగ్గరికి వెళుతున్నాను, మీ అందరికీ కూడా స్థలము సిద్ధపరుస్తున్నాను అని మాట్లాడుతున్నాడు. అంటే ఆనాడు కలవరాలు ఉన్నాయి, ఈనాడు కూడా మనుషులలో కలవరాలు పీడిస్తూ ఉన్నాయి.
కలవరము లేనటువంటి రాజ్యము ఏదైనా ఉన్నది అంటే కనుక అది దేవుని రాజ్యము ఒక్కటి మాత్రమే. ఆ దేవుని రాజ్యములోనికి సమీపించాలి అంటే కనుక మన హృదయములో ఎటువంటి కలవరము కూడా పెట్టుకోకూడదు. ఈనాడు లోకములో చూడండి, అనేక మంది ప్రజలు తప్పులు చేసి, దొంగతనములు చేసి, వ్యభిచారములు చేసి, అనేకమైనటువంటి చెడు వ్యసనాలకి అలవాటు పడి కలవరము చెందుతూ ఉంటారు. అయ్యో ఏమైపోతుందో, నా బ్రతుకు ఏమైపోతుందో, నా జీవితము ఏమైపోతుందో, అయ్యో నేను చేసిన తప్పులను బట్టి, అపరాధములను బట్టి, దొంగతనములను బట్టి, మోసములను బట్టి ఏమైపోతుందో అని కలవరపడిపోతూ ఉన్నారు. కలవరము లేనటువంటి మనుషులు లేరండి. కుటుంబాలలో కలహాలు, కలవరము, అత్తాకోడళ్ళ మధ్యలో, తల్లిదండ్రుల బిడ్డలకి మధ్యలో, అన్నదమ్ముల మధ్యలో, అక్కా చెల్లెళ్ళ మధ్యలో, ఎక్కడ చూసినప్పటికైనా కలవరమే. ఏ కుటుంబములో ఎప్పుడు ఎటువంటి గొడవలు జరుగుతాయో తెలియనటువంటి పరిస్థితులలో ఈనాడు లోకమంతా కూడా మగ్గిపోతూ ఉంది. అటువంటి ప్రజలతో మాట్లాడుతున్నాడు, మీ హృదయములను కలవరపడనివ్వకండి. నా తండ్రి రాజ్యము విశాలమైనటువంటి రాజ్యము, నా తండ్రి రాజ్యము శాంతి సమాధానకరమైనటువంటి రాజ్యము, నా తండ్రి రాజ్యము ఉన్నతమైనటువంటి రాజ్యము, నా తండ్రి రాజ్యము ఎటువంటి దొంగతనములు కానీ, అవమానములు కానీ, అపకీర్తి లేనటువంటి రాజ్యము. ఆ రాజ్యములోనికి నువ్వు నడిపించబడాలి అంటే కనుక నీ హృదయము దేవునికి అప్పగించబడాలి. నీ హృదయము ఎప్పుడైతే దేవునికి నువ్వు అప్పగించి ఉన్నావో, ఎప్పుడైతే నీ హృదయములోనికి దేవునిని నువ్వు చేర్చుకున్నావో, నీ హృదయములో కలవరం అనేది మాయమైపోతుందండి. ఏ తప్పు చేయలేని వాడు చూడండి, నిరాడంబరంగా జీవిస్తాడు. ఎటువంటి భయము లేకుండా, ఆందోళన లేకుండా కంటి నిండా నిద్రపోతూ ఉంటాడు. ఎందుకు నిద్రపోతాడు? అతడు తప్పు చేయలేదు కనుక, అతను హృదయములో దేవునిని చేర్చుకున్నాడు కనుక, ఆయన హృదయంలో ఎటువంటి కలత లేదు, కలవరము లేదు కనుక. మరి ఈనాడు కలవరము లేనటువంటి వ్యక్తిని ఎక్కడ చూడగలుగుతున్నాము? వ్యాధి లేనటువంటి వ్యక్తిని ఎక్కడ చూడగలుగుతున్నాము? అశాంతి లేనటువంటి వ్యక్తిని ఎక్కడ చూడగలుగుతున్నాము? ప్రతి కుటుంబములో, ప్రతి వ్యక్తిలో ఏదో ఒక రూపములో, ఏదో ఒక విధానములో ఎక్కడో చోటన కలవరం అనేది పీడిస్తూ ఉందండి. ఈనాడు మనుషులలో షుగర్ బీపీలు పెరిగిపోతున్నాయంటే దానికి కారణము టెన్షన్, కలవరము, ఏమైపోతుందో అని భయాందోళనటువంటి పరిస్థితులలో జనులు బ్రతుకుతూ ఉన్నారు. జనులు ఎక్కడ చూసినా భయముతోనే బ్రతుకుతూ ఉన్నారు. భయానికి ఎప్పుడైతే జనులకి భయం వచ్చిందో ఆ భయము తోడనే వారి మనిషిలో కలవరము ప్రారంభమవుతుంది. కలవరము ఎప్పుడైతే ప్రారంభమైందో ఆ మనిషిలో టెన్షన్ ప్రారంభమయ్యి వ్యాధులు, బాధలు, బలహీనతలు అనేవి వెంటాడుతూ ఉంటూ ఉంటాయి. కానీ దేవుడి వాక్యము సెలవిస్తుంది కదా, మీ హృదయములను కలవరపడనివ్వకండి. నా తండ్రి రాజ్యములోనికి మిమ్మల్ని చేర్చుకొనటానికి, నా తండ్రి రాజ్యమునకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళడానికి స్థలమును సిద్ధపరచ వెళుచున్నానని మాట్లాడాడు. ఈ లోకములోకి వచ్చినటువంటి దేవుడు 33.5 సంవత్సరాలు ఈ లోకములో జీవించి ఆఖరి 3.5 సంవత్సరములు కూడా తన తండ్రి రాజ్యమును గూర్చిన వార్త ప్రకటించాడండి. పరలోక రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి. మీ కులాన్ని మారమనట్లేదు, మీ వర్గాన్ని మారమనట్లేదు, మీ ప్రాంతాన్ని మారమనట్లేదు, కానీ నీ మనసును మార్చుకోమంటున్నాడు. నీ మనసులోనికి నన్ను చేర్చుకోమంటున్నాడు. నీ అందాన్ని అడగట్లేదు, నీ ఆస్తులను అడగట్లేదు, నీ ధనమును అడగట్లేదు, నీ భోగభాగ్యములను అడగట్లేదు. నీ మనసును మార్చుకో. నీ మనసులో నాకు స్థానము కలిగించినట్లయితే గనుక నీ హృదయములో శాంతి అనుగ్రహింపబడుతుంది, నీ హృదయానికి సమాధానం అనుగ్రహింపబడుతుంది. కలతనేది నేను చెంతకు రాకుండా కాపాడేవాడు నేను ఉన్నాను కదా. కాబట్టి ప్రయాసపడి భారం మోచిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈనాడు ప్రతి ఒక్క మనిషి కూడా ధనము సంపాదించుకునే విషయములో, ఆస్తులు సంపాదించుకునే విషయములో అనేకమైనటువంటి విధానములో పరుగు పరుగునా పరుగులెడుతూ ఉన్నారండి. ఎందుకు వచ్చిందండి పరుగు? ఎక్కడికండి, ఎక్కడికి వెళతాకండి ఆ పరుగు అంటే కనుక పోయిన తర్వాత ఎవరు కూడా ఒక చిల్లిగవ్వ కూడా మన కొరకు ఎవరు. ఒట్టిగా వచ్చిన మనము మళ్ళీ తల్లి గర్భము నుంచి దిగంబరిగా ఎలా అయితే వచ్చామో మళ్ళీ అలాగే పోవలసిందే. ఈ మట్టి దేహము మట్టిలోనే కలిసిపోతుంది, కానీ నీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? రెండే రెండు మార్గాలు ఉన్నాయండి. ఒకటి పుణ్యలోకమైతే మరొకటి పాతాళ లోకము. నీ ఆత్మ పాతాళ లోకమునకు వెళ్ళడానికి సిద్ధపరుచుకున్నావా, లేకపోతే నీ ఆత్మ పుణ్యలోకానికి వెళ్ళటానికి సిద్ధపరచుకుని ఉన్నావా? నీ ఆత్మ కలవరముతో కనుక కొట్టుమిటిలాడుచు ఉంటే గనుక నీ ఆత్మ పాతాళ లోకానికి వెళుతుంది. అదే నీ ఆత్మలోనికి దేవునిని చేర్చుకుంటే గనుక, కలతను విడిచి ప్రభువుని నువ్వు అంగీకరించగలిగితే, ప్రభువు యొక్క రక్షకుడు నువ్వు ఒప్పుకొనగలిగితే నీ ఆత్మ పుణ్యలోకానికి వెళుతుంది. కానీ ప్రభువు ఈ రోజు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఈ గ్రామ ప్రజలను పిలుస్తూ ఉన్నాడు. ఈ గ్రామ ప్రజలనే కాదు, బూదిగంత నివాసులందరినీ ఆహ్వానిస్తున్నాడు. బూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందమంటున్నాడండి. ఈ లోకపు రక్షణ కొరకు ప్రజలు వెంపరలాడుతూ ఉన్నారు. వారికి ఉన్నటువంటి శక్తిని బట్టి, వారికి ఉన్నటువంటి బలమును బట్టి, వారికి ఉన్నటువంటి హంగ బలమును బట్టి, రాజకీయ పలుకుబడిని బట్టి అనేక విధాలుగా రక్షణ కల్పించుకుంటూ ఉన్నారు. నీ ప్రాణానికి నువ్వు రక్షణ కలిగించుకోగలిగేమో కానీ ఆత్మకు మాత్రం రక్షణ కలిగించుకోలేవు. జనులు నీ మీద దాడి చేయకుండా నువ్వు రక్షించుకోగలిగేమో కానీ అపవాది దాడి చేయకుండా నువ్వు రక్షించుకోలేవు. నువ్వు రక్షించగలిగినటువంటి యథార్థమైనటువంటి మార్గము, నీతి కలిగినటువంటి మార్గము, ఏకైక మార్గము ఏదైనా ఉందా అంటే కనుక అది యేసు క్రీస్తు మాత్రమేనండి. అందుకే పరిశుద్ధ లేఖనము తెలియజేస్తుంది, బూదిగంత నివాసులారా నా వైపు చూడండి. ఒకవేళ ఇంతవరకు ఆయనను చూడలేనటువంటి వ్యక్తిగా ఉన్నావేమో, కలవరముతో కలహములతో నీ మనసు కొట్టుమిటిలాడుచూ ఉన్నదేమో, అన్యాయములతో అక్రమములతో ఒకవేళ దొమ్మిలతో నువ్వు ఒకవేళ లోకములో వెర్రవీగుతూ ఉన్నావేమో, ఇకనైనా ఆయన నిన్ను పిలుచుచున్నాడు. ఆయన వైపును చూసి ఆయన శరణుజొచ్చుతావా? ఆయన రక్షణ ఆనందాన్ని నువ్వు పొందుకోవాలంటే గనుక నిన్ను పిలుచుచున్నటువంటి దేవుని వైపు నువ్వు చూస్తే నిన్ను రక్షిస్తాడు. ఆయన రాజ్యములోనికి వారసుడును వారసురాలును చేయడానికి నిన్ను ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప పరిశుద్ధాత్ముడైన దేవుడి గ్రామ ప్రజలందరికీ దయచేయును గాక. ఆమేన్.
మహాపరిశుద్ధుడైన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ గ్రామ ప్రజలను మీరు ప్రేమించి ప్రభా, నీ మాటలు అందించడానికి నువ్వు చూపించిన కృపను బట్టి వందనాలు ప్రభా. అయ్యా, ప్రతి ఒక్క బిడ్డతో మీరు చెప్తున్నారు తండ్రి ప్రభా, అయ్యా కలవరపడొద్దు అని చెప్తున్నావు. ఈనాడు తండ్రి ప్రభా, ఈ లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్క మానవుడు ఏదో ఒక కలవరం తండ్రి, ఏదో ఒక చింత, ఏదో ఒక వేదన, ఏదో ఒక బాధ అయ్యా తండ్రి ప్రతి ఒక్క వారికి కూడా ప్రభా నాయన ఈ కుటుంబాల్లో తండ్రి చూస్తూ ఉన్నాం తండ్రి. అయ్యా ఇదిగో తండ్రి, నా శాంతి నీకు అనుగ్రహిస్తానని చెప్తున్నావు తండ్రి ప్రభా. మీ భారములన్నీ నా మీద వేయమని చెప్తున్నావు తండ్రి. ఎవరైతే కలవరపడుతున్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో ప్రభా, ఎవరైతే సమాధానం కోసం వెతుకుతున్నారో ప్రభా, ప్రేమ లేదని బాధపడుతున్నారో ప్రతి ఒక్క బిడ్డని, ఈ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఏది అవసరమైనదో వారికి మీరు దయచేయండి. ముఖ్యంగా వారి హృదయాల్లో తండ్రి మీరు ఉండండి ప్రభా నాయన, మార్పును మారు మనసును కలిగించండి ప్రభా. ఎవరైతే పాపముల చేత అపరాధముల చేత ఉన్నారో తండ్రి వారందరినీ కూడా మీరు వెతికి రక్షించమని, ఎవరైతే ఈ మాటలు విన్నారో వారి హృదయాలను మీరు ఫలింప దయచేయమని, వారు అర్థం చేసుకోవడానికి గ్రహించుకోవడానికి వారికి జ్ఞానమును దయచేయమని అయ్యా తండ్రి, ఈ మాటలు వ్యర్థముగా పోకుండా ప్రభా నాయన, ఇదిగో తండ్రి ప్రభా, అయ్యా ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ప్రభు ఉపయోగకరముగా ప్రయోజనకరంగా ఈ మాటలు ఉండడానికి ఈ గ్రామాన్ని మీరు ప్రేమించి అయ్యా ఈ గ్రామాన్ని ప్రభా మీరు నడిపిస్తున్న విధానాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ గ్రామంలో ఎంతమంది అయితే ఉన్నారో ప్రతి ఒక్క కుటుంబాన్ని ప్రతి ఒక్క బిడ్డని కూడా మీరు కాచి కాపాడి బలపరిచి వారి పనుల్లో వారి పనిపాటల్లో వారి రాకపోకల్లో మీరు క్షేమాన్ని కలిగించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.
అందరికీ వందనాలండి.